ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై ఆరవ తేదీన మంగళవారం రోజున సాయంత్రం నాలుగు గంటల తర్వాత వీరికి జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు నమ్మినా నమ్మకపోయినా యొక్క మేష రాశి వారికి జరగబోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే. కనుక ఈ మేష రాశి వారికి ఈ రోజున దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే మేషరాశి వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజ. ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారు కార్యదీక్షత, కార్యదక్షతను అధికంగా కలిగి ఉంటారు. ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోబోయే ముందు మంచి చెడులను బేరీజు చేసుకొని ఒకటికి పదిసార్లు ఆలోచించి పనినైతే ఈ యొక్క రాశివారు మొదలు పెడతారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెండ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు కూడా మందు ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. ఎటువంటి సమస్యలకైనా వనమూలికలతో అయితే వైద్యం అయితే చేయబడును. స్క్రీన్ పైన కస్ కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి, మీ సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ మేషరాశి వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో అయితే ఈ మేషరాశి వారు వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరిలో తొందరపాటుతనం అనేది అస్సలు ఉండదు. కనుక ఏ నిర్ణయమైనా వీళ్ళకి మంచి ఫలితాలనైతే ఇస్తుంది. మీరు ఇతరుల కష్టాలలో ఉంటే ఖచ్చితంగా సహాయం చేసి తీరుతారు. బంధానికి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత కూడా ఇస్తారు ఈ మేషరాశి వారు. ఈ రాశి వారు ఎదుటి వాళ్ళ నుంచి ఏదైనా సహాయం పొందితే దాన్ని ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకొని ఉంటారు ఈ మేషరాశి వారు. ఏ అంశంలోనైనా నేను ఏ విధంగా ఎప్పుడు సహాయ పడగలను అని ఎదురు చూస్తూ ఉంటారు ఈ రాశివారు. ఇలాంటి యొక్క ఈ మేషరాశి వారు మంచితనాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. జీవితంలో కొత్త స్నేహితులు ఎక్కువ మంది పరిచయమైనా కానీ పాత స్నేహితులను, బంధాలను, అలాగే వీరికి సహాయం చేసిన వారిని మాత్రం ఆస్తులు మర్చిపోరు. అలాగే తమ బంధాలను కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తూ ఉంటారు ఈ మేషరాశి వారు. తమ కుటుంబ సభ్యులను, తల్లిదండ్రులను కూడా అమితంగా ప్రేమిస్తారు.
అయితే అమితంగా ప్రేమించిన వారి చేతిలోనే మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ రాశి వారు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అందరూ మనవారే అనే పూర్తి భావనతో అయితే ఈ యొక్క రాశివారు ఎక్కువగా కూడా కలిగి ఉంటారు. తమ జీవితంలో పరిచయమైన ఏ బంధానైనా కూడా వదులుకోవడానికి అంతగా ఇష్టపడరు. ఆ బంధం కోసం మీరు ఎంతగానో కాంప్రమైజ్ అవ్వటానికి కూడా సిద్ధంగా ఉంటారు. వీరికి ఉన్నటువంటి లక్షణ కారణంగా చాలామంది దీన్ని అడ్వాంటేజ్గా అయితే తీసుకొని వీరిని మోసం చేసి వీరిని మానసికంగా కృంగిదీసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ మేషరాశి వారు. ఇక ఈ రాశి వారు క్రమశిక్షణ లేని అలవాట్లు కారణంగా జీవితంలో ఇబ్బందులు అయితే చాలా ఎదుర్కొంటారు ఈ రాశివారు. ఇక అలాగే వాటిని మార్చుకోవడానికి వీరు ఎంతగానో ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువగా క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి అయితే చాలా ఎదురవుతూ ఉంటాయి. కారణం ఏదైనప్పటికీ కూడా ఎక్కువగా కాలం క్రమశిక్షణతో ఉండలేరు. వీరిలో ఆవేశం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుందని చెప్పాలి. ఎదుటి వారి వీరిని రెచ్చగొట్టి వారి పనులు పూర్తి చేసుకుంటూ ఉంటారు. అయితే ఇటువంటి స్వభావం కూడా వీరి జీవితంలో చాలా రకాలైతే ఈ రాశివారు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి దృఢంగా ఉన్నప్పటికీ కూడా వీరికి సంబంధించిన సమస్యలు, బాధలు ఇతరులతో అయితే చెప్పడానికి అంతగా ఏమి కూడా ఇష్టపడరు. అలాగే రాశివారు మనసులో దాచుకొని బాధపడుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తులలో ఏదైనా విషయం నచ్చకపోతే మాత్రం ఆ విషయాన్ని అయితే మొహం మీదే చెప్పిస్తూ ఉంటారు. అంటే ఈ రాశివారు ముక్కుసూటి మనుషులు అని చెప్పుకోవచ్చు. ఇలా చెప్పడం వల్ల ఈ రాశి వారికి శత్రువుల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరైనా కానీ ఉన్నది ఉన్నట్లు కోపంగా మాట్లాడితే కానీ ఎవరికైనా చాలా కోపం వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారికి చాలామంది అయితే శత్రువులు అయితే ఉంటారు. మిత్రుల కంటే ఈ రాశి వారికి శత్రువులు అనేది చాలా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఈ మనస్తత్వం కలిగి ఉండటం వల్ల అనేక సమస్యలను చాలామందితో విరోధం ఏర్పడుతూ ఉంటుంది. ఈ విరోధాన్ని పక్కన పెట్టి వారిని క్షమించమని అడగటానికి ఈ రాశివారు ఎప్పుడు కూడా వెనుకాడరు. ఈ రాశివారు మధ్యవర్తిని ఎక్కువగా చే చూస్తూ ఉంటారు. ఇతరులకి హామీ ఇచ్చి చిక్కులను కొన్ని తెచ్చుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి జీవితంలో చిక్కులు కొన్ని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ రాశి వారి ప్రజా సంబంధమైన వృత్తి వ్యాపారాలలో బాగా అయితే రాణిస్తూ ఉంటారు. చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేసి అనుభవాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుండి అధిక కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో అయితే మేష రాశి వారికి అయితే వీరికి సద్వినియోగం కూడా చేసుకోబోతున్నారు. అలా వచ్చినటువంటి ఎన్ని రకాలు అవకాశాలను విడిచినా సరే ఇప్పటి నుండి ఈ యొక్క రాశి వారికి అవకాశాన్ని అయితే అస్సలు వదిలిపెట్టకూడదు. ప్రస్తుతం మీకు చాలా రకాలుగా మేలు జరగబోతుంది. ఇలా మీరు పొరపాటున కూడా ఇప్పుడు మీకు ఏదైనా అవకాశం వస్తే అస్సలు వదులుకోకండి. ఎందుకంటే ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో ఇంకా మీకు చాలా అద్భుతాలైతే జరగబోతున్నాయి. ఈ రాశి వారి వ్యక్తులకి ఖచ్చితంగా ఇలాంటి ఫలితాలైతే ఉండబోతున్నాయి. ఒక వ్యక్తి రాకతో వీరి యొక్క జీవితం అనేది పూర్తిగా మార్పు అనేది జరగబోతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఒక వ్యక్తి రాకతో మీ దశ అనేది పూర్తిగా చేంజ్ అవ్వడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. జీవితంలో గొప్ప రోజుగా కూడా మిగలబోతూ ఉంది. అలానే ఒక శుభవార్త కూడా వింటారు ఈ రాశివారు. సరదాగా ఉంటారు. అలాగే ఏదైనా ఒక పని చెయ్యాలి అనేటువంటి ఆసక్తి అయితే ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒకటి చెయ్యాలి, ఏదైనా సాధించాలి అనేటువంటి ఆసక్తితో మీరు చాలా అయితే ఎక్కువగా కూడా కష్టపడుతూ మీరు ఈ సమయంలో ఏదో ఒకటి హండ్రెడ్ పర్సెంట్ కూడా సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వచ్చినటువంటి ఆనందం అనేది ఇంకా ఎప్పుడు కూడా కలగదు అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ మేష రాశి వారికి జాతకరీత్యా ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఇక ఈ రోజున అద్భుతమైనటువంటి గోచారం అయితే మీకు ఉండబోతుంది. ఇక ఈ రాశి వారి వ్యక్తులకి గోచార ఫలితాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే గ్రహాలు అనేవి అనుకూలించి గ్రహాలు బాధలు అనేవి తొలగిపోయి వీరికి అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి వ్యక్తులకి గోచార ఫలితాలు అయితే ఎలా ఉన్నాయి అంటే అనేటువంటి అంశాలను అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల ఒక వ్యక్తి రాకతో వీరి జాతకం అనేది ఈ సమయంలో అయితే మారబోతుందని చెప్పుకోవచ్చు. జాతకంలో కూడా ఖచ్చితంగా అన్ని రకాల దోషాల సైతం వారి వల్ల తొలగిపోతాయి. వీరికి ఉండేటువంటి చాలా రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే శుభయోగాలు అయితే అద్భుతమైన ఫలితాలు ఈ సమయంలో అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వృత్తి ఉద్యోగం యందు విజయాలను కూడా ఈ సందర్భంలో ఈ సమయంలో అయితే మీరు పొందబోతున్నారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఏ విషయంలో అయినా కూడా మీరు ఎవరిని పడితే వారిని నమ్మకూడదు. ఇక ఈ రాశి వారికి గతంలో కంటే కూడా ఇప్పుడు లాభసాటి ఫలితాలైతే రాబోతున్నాయి. కష్టపడితేనే ఫలితం వస్తుంది. మీరు కష్టపడితేనే మంచి ఫలితం అనేది ఈ యొక్క మేషరాశి వారికి రాబోతుంది. ఈ యొక్క విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ రోజున మీరు చూడబోతున్నారు. అంటే మీరు ఊహించని ధనలాభం అనేది ఈ సమయంలో అయితే మీకు రాబోతుంది. ఒక వ్యక్తి వల్ల మీ జీవితం కూడా చాలా అద్భుతంగా మారబోతూ ఉంది. అంటే అది మీ జీవిత భాగస్వామి కావచ్చు, మీ ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, లేదా మీకు ఎవరో ఇంట్లో కుటుంబ సభ్యుల వ్యక్తులు కావచ్చు, ఎవరో రాకతో అయితే మీకు అద్భుతమైన శుభయోగాలు అయితే ఏర్పడబోతున్నాయి ఈ మేష రాశి వారికి. కనుక ఈ మేష రాశి వారికి ఈ సమయంలో అంటే ఆగస్టు ఇరవై ఆరవ తేదీన మంగళవారం రోజున సాయంత్రం నాలుగు గంటల తర్వాత మంచి శుభవార్త అయితే ఈ యొక్క రాశి వారు రిసీవ్ చేసుకోబోతున్నారు. మీరు ఊహించినటువంటి ధన లాభాలు కూడా మీరు ఖచ్చితంగా చూస్తారు. మీకు రాబోయే రోజుల్లో అయితే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి ఈ యొక్క మేష రాశి వారికి. కనుక ఈ మేష రాశి వారికి ఈ రోజున జరగబోయేది మాత్రం ఖచ్చితంగా ఇదే అని చెప్పు.